వర్గాల సమాచారం. ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది కూడా చూడాలి. ఇక కాంగ్రెస్ పెద్దలు ఇక్కడ మల్లికార్జున్ ఖర్గే చూడొచ్చు, రాహుల్ గాంధీ చూడొచ్చు, సోనియా గాంధీ చూడొచ్చు. రాహుల్ గాంధీకి ఒకప్పుడు రేవంత్ రెడ్డి అంటే చాలా ఇష్టం, ఒక మంచి వ్యక్తిగా. కానీ ఈరోజు రేవంత్ రెడ్డిని చూడాలంటే కూడా అసహ్యపడుతున్నాడు. అట్లా అయిపోయింది పరిపాలన. ఇంకొకటి ఏంటంటే అనుభవం అనేది చాలా అవసరం రాజకీయాలలో. ఇప్పుడు ఒకరిని బ్లాక్మెయిల్ చేయొచ్చు, ఒకరిని తిట్టొచ్చు, ఒకరిని హింసలు చేయొచ్చు, రకరకాలుగా బెదిరించి బామాడి చేసుకోవచ్చు. కానీ నువ్వు మంచితనంతో, నువ్వు పరిపాలన అనుభవంతో ప్రజలకు మేలు చేస్తే ఎవరు నిన్ను కాదనరు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది అంటే తన యొక్క పూర్తి స్థాయిలో తన రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తన కుర్చీని తానే కూల్చేసుకోబోతున్నాడు. ఇదైతే క్లియర్ కట్. నేనేం చెప్తున్నానంటే అధికారంలో ఉన్నప్పుడు బొంత పురుగును సైతం ముద్దాడాలి, గుర్తుపెట్టుకో. రేవంత్ రెడ్డి, నీకు ఇది తెలియదు, నీకు ఉద్యమ చరిత్ర తెలియదు, ఉద్యమాల గురించి తెలియదు కాబట్టి నేను చెప్తున్నా. నువ్వు సామాన్యమైన జెడ్పీటీసీ, తర్వాత ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, తర్వాత మినిస్టర్, సీఎం అయినవు. కొన్ని సందర్భాలలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు నీ మీద 100 బాణాలు ఎక్కువెట్టి ఉంటాయి. నువ్వు ప్రతి బాణాన్ని కూడా ముద్దాడాల్సిన అవసరం ఉంటుంది. బొంత పురుగును సైతం ముద్దాడాలి. ఎందుకు అంటే అధికారం అనేది శాశ్వతం కాదు, కానీ అధికారాన్ని నిలబెట్టుకోవడం చాలా గొప్పతనం. నువ్వు విపక్షంలో ఉండి మాట్లాడడం చాలా ఈజీ. పేపర్ పట్టుకొని ఏ ఏంది భయ్ ఏందిరా, ఏ వాళ్ళు అట్లా చేస్తున్నాం ఇట్లా చేస్తాం, ప్రభుత్వం మీద విమర్శలు చేయడం చాలా ఈజీ. కానీ ప్రభుత్వ కుర్చీలో కూర్చున్నప్పుడు దాన్ని కాపాడుకోవడం చాలా కష్టం. నీ మీద 100 విమర్శలు వస్తాయి, నువ్వు ఒక్క నిర్ణయం తీసుకుంటే 1000 మంది వ్యతిరేకిస్తారు. అన్నిటినీ కంట్రోల్ చేసుకోవాలి, దాంట్లో మంచి చెడు ఏందో ఆలోచించాలి, 100 మంది సలహాలు తీసుకోవాలి, అందులో ఒకదాన్ని ఫైనల్ చేయాలి. ఇవన్నీ లేదాయా నీ దగ్గర. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీ కుర్చీ పదిలంగా ఉండాలంటే బొంత పురుగులను కూడా ముద్దు పెట్టుకోవాలి. అట్లా చేస్తావా? చేయదు. మనం ఏంటంటే మోనార్క్, మనం ఎవరి మాటినం. కాంగ్రెస్ ఇజ్జత్ పోయింది నిజంగా కూడా చెప్తున్నా. నేషనల్ మీడియాలో పొట్టు పొట్టు అసలు డిబేట్లు, ఇంటర్వ్యూలు, మాక్లైవ్లు, అబ్బబ్బబ్బబ్బ పబ్లిక్ పోల్స్. ఒక రకంగా చెప్పాలంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని చూపెట్టే కాంగ్రెస్ ఇతర రాష్ట్రాలలో అధికారంలోకి వస్తుంది అనుకున్నది. ఎట్లా అంటే కూడా మీకు చెప్తా. కర్ణాటక రాష్ట్రాన్ని చూపెట్టి తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని చూపెట్టి హర్యానానో, ఢిల్లీ, మహారాష్ట్రనో, లేకపోతే ఇతరత్ర రాష్ట్రాలలో పూర్తి స్థాయిలో కూడా జైన్ అయ్యింది అంటే అధికారంలోకి వద్దాం అనుకున్నది. కానీ నేషనల్ మీడియాలో ఫుల్ డ్యామేజ్ చేసేసింది. ఇక కాంగ్రెస్ మళ్ళొక్కసారి వత్తదని అయితే అనుకోను. ఏం జరిగింది అనేది చెప్తాం. సీఎం రేవంత్ మౌనం పైన ఆగ్రహం, మంత్రి కొండా సురేఖపై చర్యలేవి, జాతీయ మీడియాలో వాడి వేడిగా చర్చలు, నీళ్లు నమిలిన కాంగ్రెస్ అధికార ప్రతినిధులు తప్పును ఒప్పుకొని చర్చలో పాల్గొనాల్సిన పరిస్థితి, ఎన్నికల ముందు పరువు పోయిందంటూ తలలు పట్టుకున్న కాంగ్రెస్ అగ్రనేతలు. తెలంగాణ కాంగ్రెస్ తీరును జాతీయ మీడియా ఎండగట్టింది. మహిళ పట్ల కాంగ్రెస్ నేతల వ్యవహార శైలిపై తీవ్రస్థాయిలో మండిపడింది. సినీ నటి సమంత పైన మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపగా కాంగ్రెస్ అధిష్టానాన్ని, కాంగ్రెస్ నాయకత్వాన్ని నేషనల్ మీడియా కడిగి పారేసింది. ఇంతవరకు చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. రాజకీయాలను దిగజారుస్తున్నారంటూ దిమ్మస్తి పోస్తుంది. గతంలో సినీ తారలపై కాంగ్రెస్కు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో నాయకులు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ ఇదేమైనా మీ విధానమేనంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది, ఏమయ్యా బాబు ఏం కావాలి, ఏం జరుగుతున్నది అనేది చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ఇజ్జత్ ఎట్లా పోయింది అనేది కూడా చూడొచ్చు మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది అంటే కాంగ్రెస్ పరువు పోయింది, మామూలుగా పోలే, సెంట్రల్లో జాతీయ స్థాయిలో కూడా ఇజ్జత్ పోయింది. ఎందుకు అంటే ఒక జాతీయ డిబేట్ చూసినా నేను కొన్ని ఛానళ్ళకు సంబంధించి, పేర్లు ఎందుకని, అక్కడ మా జర్నలిస్ట్ యాంకర్ కూర్చొని ఇప్పటి వరకు కొండా సురేఖకు సంబంధించి మీ పార్టీ నుండి ఏమైనా నోటీసులు ఇచ్చిల్లా లేదా ఏమైనా చర్యలు తీసుకున్నారా అంటే పాపం నీళ్లు నవిలేండాడు ఆయన. అంటే వీళ్ళు అనుకుంటారు కదా మేమే మోనార్కులు, నాయన మీరు రాజకీయ నాయకులే, రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిలు, మేము అన్నీ చూసి అనుభవించి ప్రతిదాన్ని వంట పట్టుకున్న వాళ్ళం జర్నలిస్టులం అంటే. అంత సింపుల్గా ఉండదు. నీకు కత్తి వేటు మాత్రమే తెలుసు, కత్తిని ఎలా తయారు చేయాలో మాకు కూడా తెలుసు. అలాంటి ప్రశ్నలు మా దగ్గర ఉంటాయి. ఇక ఏం చేయలేక నీళ్లు నవిలి అవును అని ఒప్పుకున్నాడు, అయిపోయింది అక్కడితోని. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమైపోయింది. ఇక్కడ ఏంది అంటే జాతీయ స్థాయిలో కేవలం కర్ణాటక రాష్ట్రాన్ని ఎగ్జాంపుల్గా చూపెట్టి తెలంగాణలో అధికారంలో, ఈ తెలంగాణలో అధికారంలోకి రావడానికి ఒకటి బీఆర్ఎస్ పార్టీ స్వయంకృత అపరాధం ఉంది. దీన్ని ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది 100% నిజం. బీఆర్ఎస్ పార్టీ తన చేతులారా అధికారాన్ని కోల్పోయింది అనేది వాస్తవం. రెండోది, డిసెంబర్ 9వ తారీఖు రుణమాఫీ అనేది రైతులలో కాస్త ఊరటనిచ్చింది. అంటే హామీలలో వీళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు మస్తు అనిపించినాయి. అట్లా ఆ రకంగా అధికారంలోకి వచ్చింది. అంటే ఊహించని అధికార పార్టీ అధికారంలోకి వచ్చింది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఇజ్జత్ బాయ్ అనే పరిస్థితికి తీసుకొచ్చిల్లు అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక నేషనల్ స్థాయిలో మీడియా ఒక రకంగా ఆడుకుంటే, ఇక మరొక చర్చ ఏంది అంటే ఇతర రాష్ట్రాలలో వీళ్ళు ఏం మాట్లాడు, ఇప్పుడు బీజేపీకి ఇది ఆయుధం. ఒక కాంగ్రెస్ ఫలానా తెలంగాణ పార్టీలో ఒక మంత్రి ఉన్నారండి, ఆ మంత్రి ఇట్లా సినీ ఇండస్ట్రీ మీద పెద్దల మీద ఈ విధంగా మాట్లాడింది, ఒక కుటుంబం మీద, ఒక రాజకీయ నాయకుడి మీద, ఒక హీరోయిన్ మీద ఇట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళకి ఆయుధం అయిపోయింది. ఇప్పుడు చేయమనుర్రి రాజకీయాలుగా ఎట్లెట్లా చేస్తారు, ఏమేం కథ అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇక చూడుర్రి, ముఖ్యమంత్రితో కేవీపీ డి అంటే డి, నర్మ ఏంది గర్భ చురుకలతో రేవంత్కు.